తెలంగాణలోని 30 లక్షల కుటుంబాలకి ఇల్లు లేవు. అందులోని ప్రభుత్వం లెక్కల ప్రకారం నల్గొండ అంటే ఎక్కువగా కుటుంబాలు ఏ జిల్లాలో ఉన్నాయి? నల్గొండ జిల్లాలోని 1,56,000 కుటుంబాలకి, 1,56,000 కుటుంబాలకి ఇండ్లు లేవని తేల్చారన్నమాట. 1,50,000 ఇండ్లు నల్గొండ జిల్లాలో లేవు అన్నమాట జనాలకి. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లాలో 1,31,000 మందికి ఇండ్లు లేవు రంగారెడ్డి జిల్లాలో. జనగాం జిల్లాలో తక్కువ అనమాట, 39,000 కుటుంబాలకి ఇండ్లు లేవని గుర్తించారన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్ర వ్యాప్తంగా 30,29,515 కుటుంబాలకు నివాస ఇండ్లు లేవని ప్రభుత్వం గుర్తించిందనమాట. అంటే ప్రతి జిల్లాలో యావరేజ్గా 90,000 కుటుంబాలకి ఇల్లు లేవు అనమాట. ఇందిరమ్మ ఇండ్ల కోసం వచ్చిన అప్లికేషన్ వడపోసిన తర్వాత ఈ లెక్క తేలింది. గత 10 ఏళ్ళలో బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చామని చెప్పుకున్నప్పటికీ లక్షల్లో అర్హులకు అవి అందలేదని లెక్కలు స్పష్టం. రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసం గత ఏడాది అప్లికేషన్ తీసుకుని ఇందులో 80 లక్షల పైగా తమకు ఇండ్లు లేవని వెల్లడించారు. ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రత్యేక యాప్ను రెడీ కూడా చేసింది ప్రభుత్వం. డేటా మొత్తాన్ని క్షేత్రస్థాయిలో సర్వే చేసి విశ్లేషించింది. నిజంగా ఇండ్లు లేని వారికి పేదలకే ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా చెప్పిన సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా 30,29,000 మందికి ఇండ్లు లేవని గుర్తించింది. ఇందులో కొందరు గుడిసెల్లో, మట్టి గోడల ఇంట్లో నివాసం ఉంటున్నట్లు, పేదలు కూడా ఉన్నట్లు ప్రభుత్వ అధికారులు అంచనా వేశారన్నమాట. ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా తొలి విడతలో సొంత జాగా ఉన్న వాళ్ళకు ఆదేశాలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు వివరాల ప్రకారం సొంత జాగా ఉన్న కుటుంబాలు 18,68,000 ఉన్నాయన్నమాట. సొంత జాగా ఉన్న, జాగా లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కలు సొంత జాగా సైతం కూడా లేని కుటుంబాలు దాదాపుగా 1,60,000 ఉన్నట్లు తేలింది. అయితే ఈ కుటుంబాలు జిఎంసీ పరిధిలోనే ఎక్కువగా ఉన్నాయి. సొంత జాగా కూడా లేని వాళ్ళు జిఎంసీలో ఉన్న అరువు లిస్టులో సొంత ఇండ్లు లేని వారు 12,000 కుటుంబాలకు ఇంటి జాగాలు కూడా లేవు. అసలు సొంత స్థలం లేని కుటుంబాలు, సొంత స్థలం లేని కుటుంబాలు 4,45,000 ఉన్నాయన్నమాట. ప్రధానంగా గ్రామాల్లో ఎక్కువ మంది హౌస్ సైట్స్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అదే పట్టణాలు వచ్చేసరికి ఇంటి స్థలాలు లేని వారు చాలామంది ఉన్నారు. అందులో భాగంగా పట్టణ ప్రాంతాల్లో అపార్ట్మెంట్ మాదిరి ఇల్లు నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుందని చెప్తున్నారు. అందుకనే ప్రతి జిల్లాలో యావరేజ్గా 90,000 ఫ్యామిలీకి ఇండ్లు లేవు. సొంత జాగా కూడా లేని వాళ్ళు 11 లక్షల మంది ఉన్నారు. 11 లక్షల మందికి సొంత జాగా కూడా లేదు. జిఎంసీ పరిధిలోనే ఎక్కువగా ఉన్నారన్నమాట. అంటే 30 లక్షల మందికి ఇల్లు కావాలి. ఇందిరమ్మ ఇల్లు కింద రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గానికి మంజూరు చేస్తుంది, కానీ ఇది సరిపోవు.
23 లక్షల కుటుంబాలకు ఇల్లు దక్కుతాయని వాళ్ళు లెక్కలు వేసినా సరే, ఇవన్నీ గత ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఇవన్నీ లెక్కలేస్తున్నా సరే అందరికీ ఆ ఇల్లు దొరకట్లేదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.